మన దేశంలో మెజారిటీ సెక్షన్ ఆఫ్ పీపుల్ హిందువులు, కానీ బంగ్లాదేశ్లో హిందువులు మైనార్టీలు. అక్కడ ఇప్పుడు హిందువులకు తలెత్తుకుని తిరిగే పరిస్థితులు లేవు. కనీసం బతకగలిగే సిచ్యువేషన్ కూడా కనిపించడం లేదు. నిన్న మొన్నటి వరకు షేక్ హసీనా రూలింగ్పై తిరగబడిన బంగ్లాదేశ్ ప్రజలు, ప్రత్యేకించి అక్కడ ముస్లిం జనాభా ఇప్పుడు అక్కడ హిందువులపై దాడులు, తిరుగుబాట్లు నానా విధ్వంసం చేస్తున్నారు. ప్రధానంగా అక్కడ హిందువులపై దాడికి కారణంగా కనిపిస్తుంది భారత్ అంటే అక్కడ ప్రజల్లో పెరుగుతున్న విద్వేషం. హిందువులంతా భారత్కు చెందిన వారే కాబట్టి వారిని సాధిస్తే అది భారత్పై పగ తీర్చుకోవడం లాంటిదన్న భావన బంగ్లాదేశ్లో రోజు రోజుకు పెరిగిపోతుంది. విపరీతమైన హింస కేవలం హిందువులనే కాదు, అతి కొద్ది సంఖ్యలో ఉండే బౌద్ధులు, జైనులపైన కూడా దాడులు పెరిగిపోతున్నాయి. బంగ్లాదేశ్లో హిందువులపై దాడులు తీవ్ర స్థాయిలో పెరిగిపోతున్నాయని చెప్పడానికి నిదర్శనం ISKCON monk Chinmoy Krishnadas Prabhu arrest. ISKCON అని కృష్ణత్వాన్ని ప్రబోధించే భక్తి శాఖ. ప్రపంచవ్యాప్తంగా ఇస్కాన్ టెంపుల్స్ విస్తరించి ఉన్నాయి. మనకు కూడా తెలుసు, చాలా ఊళ్ళలో కృష్ణుడి గుళ్ళు ఇస్కాన్ కిందే ఉంటాయి. ఇలాంటి ఒక ధార్మిక సంస్థకు చెందిన వ్యక్తిని అరెస్ట్ చేయడం ఏంటనే ప్రశ్న ఉత్పన్నమవుతుంది. అతనిపై ఏకంగా దేశద్రోహం కేసు పెట్టడం ఏంటనే పెద్ద సందేహం కూడా ఉత్పన్నమవుతుంది. అయితే ఆయన అరెస్ట్ చేయడానికి గల కారణాలను బంగ్లాదేశ్ ఇప్పటివరకు అయితే ఖచ్చితంగా చెప్పలేదు. ఓ ర్యాలీలో కృష్ణదాస్ బంగ్లాదేశ్ జాతీయ జెండాను అవమానించారనేది ఆయనపై మోపిన ఆరోపణ. ఆయనతో పాటు మరో పద్దెనిమిది మంది మీద దేశద్రోహం కేసు పెట్టారు. ఈ నెల ఇరవై ఆరున ఢాకా ఎయిర్పోర్ట్లో కృష్ణదాస్ ప్రభును అరెస్ట్ చేసి జైలుకు తరలించారు. కృష్ణదాస్ అరెస్ట్తో బంగ్లాదేశ్ మైనార్టీలు రోడ్డుపైకి వచ్చారు. తమపై జరుగుతున్న దాడులను తిప్పికొడుతూనే మతపరంగా తమపై చూపుతున్న వివక్షను బహిరంగంగానే ఎండగట్టారు. ఈ ఘర్షణలో సైఫుల్ ఇస్లాం అనే న్యాయవాది చనిపోవడం ఈ గొడవకు ఇంకా పెద్దది అవడానికి కారణమైంది. బంగ్లాదేశ్లో నిరుద్యోగం బాగా పెరిగిపోయింది. ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేక యువత రోడ్డు మీద పడ్డారు. చాలా మంది వేరే దేశాలకు పనుల కోసం వెళ్ళిపోతున్నారు. కానీ అక్కడ ప్రభుత్వం ఈ అస్థిర పరిస్థితుల నుంచి తప్పించుకోవడానికి ఆ నెపాన్ని అక్కడ మైనార్టీలుగా ఉన్న హిందువులపై నెట్టేసింది. తమ దేశంలో ఈ పరిస్థితులు కారణం భారత్తేనని, అప్పట్లో ప్రధానిగా ఉన్న షేక్ హసీనా భారత్ చెప్పు చేతుల్లో పనిచేస్తున్నారని యువతను రెచ్చగొట్టాయి భారత్ వ్యతిరేక శక్తులు. దీంతో షేక్ హసీనా తన పదవికి రాజీనామా చేసి భారత్కు వచ్చి తలదాచుకున్నారు. ఆమెను తిరిగి అప్పగించాలనేది బంగ్లాదేశ్ డిమాండ్. హసీనా తర్వాత అక్కడ పరిస్థితులను చక్కదిద్దుతానంటూ మహమ్మద్ యూనస్ తాత్కాలిక ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. రెండు వేల ఆరులో నోబెల్ శాంతి బహుమతిని గెలుచుకున్నారు మహమ్మద్ యూనస్. అలాంటి వ్యక్తి చేతుల్లోకి బంగ్లాదేశ్ వెళ్తుందంటే పరిస్థితులు చక్కబడతాయని అంతా ఎక్స్పెక్ట్ చేశారు. కానీ బంగ్లాదేశ్లో పాకిస్తాన్ ప్రోత్సాహిత విచ్ఛిన్న శక్తులు అక్కడ యువతను పెడదోవ పట్టిస్తున్నాయి. తమ దేశంపై పెత్తనం చలాయిస్తున్న భారత్ నుంచి తమకు ముక్తి కావాలంటే పాకిస్తాన్ ప్రోత్సాహం ఉండాలని, ఎందుకంటే పాకిస్తాన్ దగ్గర న్యూక్లియర్ వెపన్స్ ఉన్నాయి కాబట్టి భారత్ చడీ చప్పుడు లేకుండా ఉంటుందని అక్కడ యువతను రెచ్చగొడుతుంది. సార్వత్రిక ఎన్నికలకు ముందు యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ నుంచి మొదలు పెడితే ప్రధాని వరకు నిన్న ఢిల్లీ పర్యటనలో పవన్ కళ్యాణ్ సహా బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడిని అందరూ ఖండించారు. అంతేకాకుండా అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో బంగ్లాదేశ్పై హిందువులపై జరుగుతున్న దాడులు ప్రభావం చూపించాయి. తమకు హిందువులంటే చాలా ఇష్టమని వాళ్ళపై జరుగుతున్న దాడులను ఖండిస్తున్నామని డొనాల్డ్ ట్రంప్ ప్రకటించారు. దీంతో ఆయన అక్కడ గెలిచారు. మరి దీనిపై ప్రపంచ దేశాలు ఎలాంటి నిర్ణయం తీసుకుని ఉన్నాయి? బంగ్లాదేశ్ ముస్లిం రాజ్యంగా తమను తాము ప్రకటించుకోనుందా? అందుకోసం తొంభై ఒక శాతం ఉన్న ముస్లింలను రెచ్చగొట్టి ఏడు శాతం కూడా లేని హిందువులపై దాడులు చేస్తుందా? ఇస్కాన్ను నిషేధించాలని బంగ్లాదేశ్ హైకోర్టులో దాఖలైన పిటిషన్లు తమ రాజ్యాంగం నుంచి సెక్యులర్ అనే పదాన్ని తొలగించాలని ఆ దేశ అటార్నీ జనరల్ ఉన్నత న్యాయస్థానంలో కోరటం వరకు బంగ్లాదేశ్ వేస్తున్న ప్రతి అడుగు వెనక హిందువులను మాత్రం నరకం చూపిస్తుంది. దీంతో పాటు మన దేశంలో ఉన్న అగ్రనాయకత్వంతో పాటు ప్రతిపక్షాలు సైతం ఈ వ్యవహారాన్ని చాలా లైట్గా తీసుకున్నాయి. ఎందుకంటే ఎన్నికల సమయాల్లో మాత్రమే మతాల గురించి ఆలోచించే పార్టీలు ఎన్నికల అనంతరం ప్రభుత్వాలు ఏర్పడిన తర్వాత మతాలను పట్టించుకోవడం లేదు. అయితే మతాల విషయంలో జరుగుతున్న ఈ వివక్షను ఎవరు ఆపాలి? బంగ్లాదేశ్పై ఎవరు ఒత్తిడి పెంచాలి? అన్ని దేశాలతో సత్సంబంధం ఉన్న మోడీ ఈ విషయాన్ని ఎలా ఐక్యరాజ్య సమితి వరకు తీసుకెళ్తారు? ఐక్యరాజ్య సమితి నుంచి ఈ విషయంపై ఎలాంటి ప్రెషర్ పెట్టిస్తారు? ఇప్పుడు సర్వత్రా ఉత్కంఠ అదే నెలకొంటుంది. భారత్ ప్రపంచ దేశాలతో తనకున్న సంబంధాన్ని బంగ్లాదేశ్పై ఏ విధంగా రుద్దగలిగిద్ది? పాకిస్తాన్ వేయనున్న స్కెచ్కి ఎలా చెక్ పెట్టగలదు?